Prabhas fans కి Shahrukh Khan fans కి మస్తు గొడవ అవుతుంది అనమాట. ఇప్పటిదాకా మనోళ్ళు మనోళ్ళు కొట్టుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు Prabhas fans Shahrukh Khan fans మీద అటాక్ చేయడం, షారుఖ్ ఖాన్ ఫోటోలు మార్పు చేయడం జరుగుతుంది. అసలు రీజన్ ఏంది, గొడవ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఒక షారుఖ్ ఖాన్ అభిమాని ఏం చేసిందంటే ఈ విధమైనటువంటి పోస్ట్ రిలీజ్ చేసిన అనమాట. సలార్ సినిమాకి ఫేక్ కలెక్షన్స్ వచ్చాయి, సలార్ సినిమా అసలు హిట్టే కాలేదు, హిట్ హిట్ అని చెప్పి మీరే రుద్దుతున్నారని చెప్పి ఈ విధంగా తన ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేసిండు. ఇది చూసినటువంటి ప్రభాస్ అభిమాని అసలు డుంకీ సినిమాని ఆ డాంకీ కూడా డేకలేదు, ఆ సినిమానే ఒకటి ఎక్కినరా, మీరెందుకు ఆ డాంకీ సినిమాకి అంత బిల్డప్ ఇస్తారు అని చెప్పి ఒక ప్రభాస్ అభిమాని వదిలిండు. ఈ విధంగా ఫస్ట్ తిట్టుకున్నారు, ఆ తర్వాత మార్పు దాకా వెళ్ళింది. అండ్ నిన్న మీకు ఈ అబ్బాయి గుర్తుంది కదా, ఈ విధంగా ఆ అబ్బాయి ప్లేస్ లో ప్రభాస్ అన్న ఫోటో మార్పు చేసి వాళ్ళు ట్విట్టర్ లో పెడుతుంటే ఇంకా మనోళ్ళు చుట్టూ డాంకీలు పెట్టి షారుఖ్ ఖాన్ ఫోటో పెట్టి ఇంకా మార్పు చేయడం మొదలు పెట్టారు. ఈ విధంగా ఫ్యాన్ వారు అయితే ఇక్కడ నుండి మొదలు ఎక్కడికో వెళ్ళిపోయింది. మరి ఇందులో తప్పు ఎవరిది రైట్ ఎవరిది అంటే ఖచ్చితంగా షారుఖ్ ఖాన్ అభిమానులది తప్పు. వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళు తలుసుకుంటే వాళ్ళ సల్మాన్ ఖాన్ మీద ఫైట్ చేయొచ్చు, హృతిక్ రోషన్ మీద ఫైట్ చేయొచ్చు, ఆ బాలీవుడ్ లో ఉన్నటువంటి ఆ బాలీవుడ్ పకీర్తో ఫైట్ చేయొచ్చు. అలా చేయకుండా ప్రభాస్ మీద పడుతున్నారంటే ప్రభాస్ అన్న షారుఖ్ ఖాన్ అయినా వాళ్ళ